సీరియల్ నెంబర్ 42 వాళ్ళకి సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. Third place M Poojitha, M Poojitha serial number M Poojitha గారికి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. First place M Tanushree and Gayatri గారి ఫస్ట్ ప్లేస్. Thank you to the winners. అలాగే సెకండ్ ప్లేస్ గెలవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. సెకండ్ మీ మేడం గేమ్స్. అలాగే పూజిత ఉషశ్రీ గారు థర్డ్ ప్లేస్ గెలుచుకోవడం జరిగింది. వీళ్ళు 52వ సీరియల్ నెంబర్ లో వేయడం జరిగింది. భువనేశ్వరి గారి చేతుల మీదుగా వారు తీసుకోవడం, బహుమతి తీసుకోవాల్సిందిగా వారు కోరుతున్నాం.
మీరే ముందుకు వచ్చేస్తున్నారు.
Congrats to winners. మొత్తం 63 మంది పార్టిసిపేట్ చేయడంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి.
Thanks అమ్మా, ఆల్ the best. అయిందండి.
అలాగే మేడం గారు చెప్తారు.
ఈరోజు ముగ్గుల్లో అన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే డిసైడ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉండింది. మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి, చాలా కష్టపడ్డాము. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే. అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. మీరు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం. అందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి, మీ కుటుంబాలతో చాలా మంచి సమయం గడపాలి.
Thank you బాబు.
డౌన్ చేసాను అప్పుడు మీకోసం డౌన్ చేశాను.
అలాగే మేడం గారు చెప్తారు.
మేడం మాట్లాడుతున్నారు. మేడం.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలీ కాంపిటీషన్లో, ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేదే కాదు, ఇక్కడ 126 మంది పార్టిసిపేట్ చేశారు. ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి, నేను ముందర ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి 10,116 వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను. ఎందుకంటే డబ్బు విలువ కడుతున్నామని కాదు, వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను. సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నమస్కారం.
ఒక ఫోటో కొట్టుకుని వెళ్ళిపోదాం, వీడియో కొట్టుకుని.
Next for boys balloon blasting అన్న ఇక్కడేనా బాయ్స్ బాయ్స్
అక్కడికి వెళ్ళండి మీరు.
పరిగెత్తుకుంటూ వస్తారు. ఎవరైతే ఈ లైన్ దగ్గర ఫినిష్ చేస్తారో వాళ్ళలో ఒకరిని తీసుకుంటాం ఒక్కొక్క హీట్ కి, సరేనా? ఇది ఫస్ట్ హీట్. రెడీ? అర్థమైంది కదా? రెడీ? Whistle whistle ready?
అలా ఉన్నా.
ఆడియన్స్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే, క్లాప్స్ కొడితే బాగా పిల్లలు బాగా ఉత్సాహంగా ఆడతారు. Very good, very good, very good, very good.
ఏందయ్యా కనీసం చూసుకోవాలి అవసరంలే. నా రికార్డ్ అవుతుంది కదా?
అవన్నీ సర్కిల్లో ఉండాలి. Very good, very good, very good. రారన్న. Very good, very good.
ఎంతమందికి ఇస్తున్నారు మొత్తం?
సార్, ఇక్కడ ఈ జిల్లాలో ఇప్పటి వరకు సార్ మనం 1346 మంది రైతులకు 1500 హెక్టార్లు ఇచ్చున్నాం సార్. చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో 407 ఫార్మర్స్ ఇచ్చున్నాం సార్. ఇక్కడ ఆల్రెడీ మనం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం సార్ నారావారిపల్లి డెవలప్మెంట్.
నారాయణపల్లి ఎంతమంది ఉంటారు మొత్తం కలిసి?
సార్, ఇప్పుడు మనకి హార్టికల్చర్ ఏరియా దాదాపు 800 ఎకరాలు ఉంది సార్.
రిక్వైర్మెంట్ ఉండాలి.
ఆల్రెడీ 450 ఫార్మర్స్ అవైల్ చేస్తున్నారు సార్ ఇంతకు ముందే మనం 5 years back కూడా. అయితే మనం 7 years వరకు మనము సార్, తర్వాత వాళ్ళకంతా కూడా సర్వే చేశాం సార్. దాదాపు ఒక 110 మంది ఫార్మర్స్ అంటే ఇప్పుడు రెడీగా ఉన్నారు సార్. వాళ్ళు నాన్ సబ్సిడీ కట్టిన వెంటనే కలెక్టర్ శాంక్షన్ చేసుకున్నారు.
కాదు, ఇప్పుడు ఎంతమంది మొత్తం మైక్రో ఇరిగేషన్ కవర్ కావాలంటే ఎన్ని హెక్టార్లు వస్తుంది, ఎంతమంది ఉన్నారు?
సార్. సార్, 450 హెక్టార్లు పొటెన్షియాలిటీ ఉంది సార్. దాదాపు 350 మంది ఫార్మర్స్ వాళ్ళు నాన్ సబ్సిడీ అంటే వీళ్ళకి శాంక్షన్ సార్. No problem.
అందరినీ మోటివేట్ చేసి అందరినీ మైక్రో ఇరిగేషన్కు షిఫ్ట్ చేయండి. హార్టికల్చర్ మొత్తం చేయండి.
చేస్తాం
ఇక్కడ నేచురల్ ఫార్మింగ్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
సార్. Natural farmers agriculture department వాళ్ళు.
ఎవరు who is looking after ఉన్నారు? జెడ్బిఎన్ఎఫ్ అన్నారు, రమ్మనండి. అక్కడ రమ్మని చెప్పండి. ఓకే,
Thank you.
మీరు వెళ్ళిపోమని చెప్పండి.